నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతి ఉదయం ప్రభు వాక్యం ద్వారా దర్శిస్తూ లేవనెత్తుచు ఆయన మనకు అన్ని విషయాలు కాపాడడానికి వాక్యం ద్వారా నిన్ను పలకరిస్తున్నాడు, నిన్ను లేవనెత్తుతున్నాడు. చూడండి, ప్రతిరోజు మనకు ఏదో ఒక సందర్భంలో శోధన కావచ్చు, మరి అపజయం కావచ్చు, మరి శత్రువు నీకు ఎదురుగా రావచ్చు. వాడి నుంచి తప్పించాలంటే ఎవరు ఉండాలి నీకు తోడుగా? ప్రభు నీకు తోడుగా ఉంటే, ప్రభు నీకు కాపరిగా ఉంటే, ఆయన నీకు సంరక్షకుడుగా ఉంటే నీకు అన్ని విషయాల్లో తప్పకుండా విజయం కలుగుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాబ్లం ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 7వ కీర్తన మొదటి వచనం. యెహోవా నా దేవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము. దేవునికి స్తుతి కలుగును గాక. నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించమని అడుగుతున్నాడండి. ఈరోజు నిన్నేం తరుముతున్నాయో, అప్పులు తరుముతున్నాయేమో, ఒకవేళ రోగాలు తరుముతున్నాయేమో, సమస్యలు వెంటబడి వస్తున్నాయేమో, మరి నీకు చుట్టూ అవి ప్రాకారంగా ఉండి నిన్ను కృంగదీస్తున్నాయేమో, ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. వాటన్నిటి నుంచి విడిపించగల సమర్థత కలిగిన దేవుడు నీతో ఉన్నాడు. నిన్ను విడిపిస్తాడు, నిన్ను రక్షిస్తాడు. అందులో నీ ఏమాత్రం కృంగిపోకుండా, అధైర్యపడకుండా తన హస్తం చాపి నిన్ను లేవనెత్తబోతున్నాడు. ఎందుకు? నువ్వంటే ఇష్టం, నువ్వంటే ప్రేమ, నువ్వంటే ఆయనకు మా మితిలేని ప్రేమ కాబట్టి నిన్ను అక్కడి నుంచి తప్పకుండా తప్పిస్తాడు. నేను అడుగుతున్నాడు, నన్ను తప్పించు ప్రభువా. ఈ ఉదయకాలం నువ్వు ఎవరెవరినో అడిగావేమో తప్పించు తప్పించని, కానీ యేసుక్రీస్తు నామంలో నువ్వు అడిగినప్పుడు తప్పకుండా విడిపించే దేవుడు, రక్షించే దేవుడు, కాపాడే దేవుడు. చూడండి, సౌలు ఆ దావీదును వెంటబడతా ఉన్నాడు. శత్రు సమూహం వెనకాల వెంబడిస్తా ఉంటే దావీదు ఒక గుహలో దాక్కుని ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, వీరందరూ నన్ను తరుముతున్నారు, శత్రు సమూహాలను వెంటబడుతున్నాయి, వారి చేతిలో చిక్కితే తప్పకుండా నన్ను చంపేస్తారు, నన్ను కాపాడు ప్రభువా అని ప్రార్థించాడు. దేవునికి మొరుపెట్టాడండి. అద్భుతంగా ఆ గుహ వాళ్ళు దాటిపోయేలా చేశాడు ప్రభు. వాళ్ళ చేతిలో పడకుండా, వాళ్ళ చేతిలో చిక్కకుండా ప్రభు దావీదును విడిపించాడు, రక్షించాడు. ఉదయకాలం నువ్వు ఏ బంధకంలో ఉన్నావు, ఏ శ్రమలో ఉన్నావు, ఏ ఇబ్బందిలో ఉన్నావు, ప్రభు నామంలో మొరపెట్టు. ప్రభువును నన్ను కాపాడు నాయనా అని ఆయన నామంలో నువ్వు వేడుకుంటే తప్పకుండా నిన్ను విడిపిస్తాడు, నిన్ను రక్షిస్తాడు, నిన్ను బయటికి తీసుకొస్తాడు.
ఈ మాట పట్టుకొని ప్రార్థించు, నమ్ము, మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు అన్ని విషయాల్లో నిన్ను కాపాడి బయటికి నడిపిస్తాడు. ఈ మాట నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజంతా ఈ ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ తమ జీవితాల్లో ఏ శ్రమలో ఉన్నారో, ఏ దుఃఖంలో ఉన్నారో, ఏ వేదనలో ఉన్నారో, ఏ ప్రాబ్లంలో ఉన్నారో ప్రతి సమస్య నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నా. వారిని నీ సమాధానంతో నింపండి, నీ కృపా సత్యములతో నడిపించమని ప్రార్థిస్తున్నా. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. ప్రతి బిడ్డల కుటుంబాల్లో నెమ్మది, సమాధానం, సుఖ సౌఖ్యములతో నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబానికి రక్షణ కలిగించు, స్వస్థత కలిగించు, విడుదల కలిగించు. ఉదయకాలం కాలేజీలు, స్కూల్కి వెళ్చిన బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు. ప్రతి బిడ్డలను మీరు ఆవరించి సంరక్షించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.